వచ్చాడు వచ్చాడు బావ వచ్చాడు, వచ్చాడు వచ్చాడు బావ వచ్చాడు.
Is from Su from so
చూడండి గాయస్, మా బండి, మా బావ బండి చూడండి, మా బావ బ్యాగ్ చూడండి. ఆ అందానికి, ఆ బండికి, ఆ బ్యాగ్కి మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి.
Zoo from జా.
జూ ఫ్రమ్ జా అంట చూడు బా, చూడు లేచిందే బాటిల్ తీసింది.
వద్దు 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 సార్.
గాయస్ మావైతే ఈరోజు 6000 స్టెప్స్ అయిపోయినాయి. మా బావ నిన్నటి నుంచి తన వెయిట్ లాస్ జర్నీ అయితే స్టార్ట్ చేసిండు. నిన్న ఎన్ని స్టెప్లు వేసినావా?
11,000 స్టెప్లు వేసిన మొత్తం చూస్తున్నా బాగా సెకండ్.
ఈరోజు ఎన్ని వేసినావు ఇప్పటివరకు? చూస్తున్నాడు గాయస్. మా బావకి ఒక లైక్ వేసుకోండి పాపం. ఈ నెలలో ఐదు ఐదు
5,900, 5,917.
దగ్గర దగ్గర 6000 స్టెప్లు వేసినాడు మా బావ కూడా. సో మా బావ వెయిట్ తగ్గాల. మాకు కొత్త జాయినర్ వచ్చిండు ఒకడు, కనిపిస్తున్నాడు లేదో, సన్ అటు సైడే ఉన్నాడు, సన్ను పైన షాన్ కింద ఉన్నాడు.
Shan, that is called Shan.
వీడు కూడా మాతో పాటు ఒక 3 రౌండ్లు తిరిగినాడు.
ఇది రాబే షాన్.
అది గాయస్, మా బావనైతే మీరు లైకులు కొట్టండి. నెలలో మా బావ ఎంత వెయిట్ తగ్గుతాడో, ఇప్పుడు ఎంత ఉన్నాడో కూడా చెప్తాను కింద, ఓకేనా? ఇప్పుడు వెయిట్ మిషన్ తెచ్చిన అది కూడా చెక్ చేద్దాం ఒకసారి. మా బావ 10 కిలోలు తగ్గాలని ఫిక్స్ అయినాడు ఈ నెలలో. 10 కాకపోయినా ఐదన్నా తగ్గిస్తాం మేము, తిప్పి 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 అన్నీ కట్ చేసినాడు పాపము.
100% తిప్పి తిప్పి చేసి తిప్పి చేస్తాం.
రోజు 4-5 సార్లు టీ తాగేవాడు, ఇప్పుడు 1-2 సార్లు తాగుతున్నాడు. ఫుడ్ కూడా మితంగా తింటున్నాడు, ఓకేనా? ఎడన్నా కనిపించినా కూడా అది తిను ఇది తిను అని చెప్పొద్దండి మా బావకి దయచేసి.
టీ కూడా మాలా బలసగా.
ఒక 3 నెలలు మా బావ మంచి వెయిట్ లాస్ అయ్యి మంచి ఫిట్గా వస్తాడు. ఎందుకంటే డిసెంబర్లో మేము మళ్ళీ టూర్కి పోతున్నాము, అందుకనేసి మా బావ ఇప్పుడే ఫిట్నెస్ జర్నీ స్టార్ట్ చేసిండు.
నెక్స్ట్ టూర్కి బాగుంటాం. ఆడు ఇంకోటి వస్తున్నాడు, ఆయన కూడా
వీడు ఏడన్నా తింటూ ఏమైనా కనిపించినా కానీ ఫోటో కొట్టి నాకు పంపించండి, మీది పగలు కొడతాను నేను, ఓకేనా? Thank you friends.
ఆయనలాగా అవ్వాలని నేను కాశగుంది గాయస్.
రండి గాయస్ రండి.
ఎలా తగ్గిపోయాను
హలో
ఈ పిల్లోడు పాపం ఇల్లు కట్టించుకుంటున్నాడు, దగ్గర దగ్గర 15 కిలోలు తగ్గినాడు. మీరు డబ్బులు పోవాలి, బాడీ పోవాలంటే ఇల్లు కట్టించుకోండి.
from 84 kilos to 72 kilos, almost 12 kgs.
కనిపిస్తున్నావా? చూడు 12 కిలోలు తగ్గినాడంట. నేను పోయి గాయస్ వెయిట్ మిషన్ చేస్తాను.
జర
ఈ నెలలో బతుకులు బయట బయటపడుతుంది ఇప్పుడు.
కందా పో, చూద్దాం పో.
అంటారు బే మా బావ ఎంత ఉన్నాడు గాయస్? 69 ఉన్నాడు. 69 is a very good number. Shock అవుతాడు మా బావ.
సరే జీరో అవుతుంది అది.
ఆ వెద్దుటారు బే, అదే ఆటోమేటిక్గా అవుతుంది. అదా నజ్జి రఖలే ముండి ఉటా హాత దేమ రఖలేదే.
12.35.
12.35, 12 కిలోలు ఉన్నాడు వీడు.
చేసుకోవాలి.
3 రోజుల నుంచి అడుగుతున్నాడు పాపం.
ఎవరు ఎక్కేది?
నిలబడి ఎక్కి నిలబడి ఏం కాదు.
లే చెక్కి.
ఆన్లో ఉన్నదా?
ఎక్కువ ఆటోమేటిక్గానే అవుతుంది. తల పైకి ఎత్తు, సెల్ పక్కనే. ఏమన్నా 69 ఉండవు.
అంతే. 70 అనుకో, 72 ఉండి తగ్గినాను మళ్ళా.
తగ్గినావా?
72 ఉండి.
పని చేస్తుందా? సరే.
పనిచేస్తుంది.
ఏ కరెక్ట్ చూపించిందిలే. మన కూడా చెక్ చేసి అంతే 70 వరకు ఉన్నాను.
రండి గాయస్,
70 ఏం తక్కువ?
ఈ పెద్ద మనిషి ఎంత ఉన్నాడో.
ఓ 80 ఉంటాడు.
తల పైకి ఎత్తు చక్కగా తల. అట్లా.
82.
72.
72 అన్నా.
3 కేజీలు తగ్గింది.
3 కేజీలు తగ్గినావా?
3 రోజులు తగ్గిన అట్లయితే
ఎప్పుడు ఉండి 75?
ఓహో కాలంలో
ఒక కాలంలో 75 ఉండంట. తలపైకి ఎత్తమ్మా బుజ్జి, మేము చెప్తాను. 70 ఉన్నారా బుజ్జి?
ఏ 14.
14 కిలోలు తగ్గినాడు మావాడు.
70.
ఏమప్పా ఏం చేసి అట్లా 14 తగ్గింది?
ఇల్లు కట్టేసినాడు.
84 నుంచి ఫోన్ పక్కకి.
ఇది కూడా వెయిట్ వస్తాను.
మరి 200-300 గ్రాములు వస్తుంది.
దారి మీద నిలబడాలి యాక్చువల్గా.
59, 60 అనుకోమ్మా బుజ్జి.
సరిపోతుంది ఆ పిల్ల నైట్కి.
వాడు జాగ్రత్త చేసిరా.
జావేద్ వాడు వెయిట్ చూస్తామనేసి బండి వేసుకుని పారిపోయాడు వాడు.
ఏకో.
కానీ వాని వెయిట్ అఫీషియల్గా 113 ఉంది.
ఠైరే ఠైరే.
వచ్చాడు వచ్చాడు బావ వచ్చాడు, బావ వచ్చాడు. మిషన్ పగిలిపోతుందేమో గాయస్. కొత్త తలెత్తలే పైకి.
ఆల్మోస్ట్ 110.
109 చూపించింది బా.
100 గ్రాములు తక్కువయ్యా.
112 చూపించింది మొన్న.
113 బా.
113. ఇంకోసారి ఎక్కువ బా, కన్ఫర్మ్ చేసుకుందాం. 0 అయింది, ఎక్కువ కొద్దిగా వెనక వెనకపో కొద్దిగా, ఇంకా వెనకపో కొద్దిగా.
110.
109.9 ఉంది గాయస్ మా బావ హైయెస్ట్. ఎంత బావ టార్గెట్ చెప్పు నీది ఈ నెలకి ఎంత?
నాది లాస్ట్ చూసా, లాస్ట్ 105 కానీ వస్తా గైస్. 101 100 కానీ వస్తా చూస్తా
100 కన్నా వస్తా అన్నాను. ఎన్ని రోజుల్లో?
20 డేస్లో.
20 డేస్లో. చూడండి గాయస్,
17
17 కాదు, 70.
మా వాడు 70 ఉన్నాడు. ఏరా మీరు చూసుకుంటారా?
చూసుకోండి రా, చూసుకో.
చూసుకోరా, ఇట్రా ఎక్కు, రారా నిలబడు ఇక్కడ, బరువు చూసుకోరా, రారా ఎక్కరా,
ఏక ఏక తొందర ఏక, ఏం కాదు చూసుకోండి రా. బరువు నీకు నిలబడు
ఎక్కు పై తల పైకి ఎత్తు.
పైకి ఎత్తు.
అట్లా.
21 ఉన్నాడు బాబు, ఈడు తక్కువ ఉన్నాడు.
21 లే, నువ్వు బాగా తినాలా మధ్యాహ్నం పూట.
బాగా తినాలను రా తొందర రా.
ఇంకా
ఏక తమ్ముడు మీరే.
ఏక వాడు 20 30 ఉంటాడు.
రాలే, తల పైకి ఎత్తు, తల పైకి ఎత్తాల.
30 30 30.
30. నువ్వు ఇంకా కొద్దిగా బాడీ పెంచాలమ్మా, బొక్కకుండా ఇంకా
నువ్వు ముందు పైన ఎత్తు నల్లగా.
తల పైకి ఎత్తలే చెప్తానులే మేము.
30 ఉండవు కదలే.
30. నీ హైట్కి వెయిట్కి బరాబర్ ఉన్నావు, బాగా తిను ఇంకా. అది గాయస్.